పక్కన నిలబడి ఎస్సీ కమిషన్కి, కలెక్టర్కి అందరితో మాట్లాడి మళ్ళీ ఆ అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం, ఏ ఉదయగిరి నారాయణ భార్యకి ఏం చేశామో అవన్నీ కావలి కరుణాకర్ భార్యకు కూడా అదే విధంగా చేశామని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటుండా. ఇటు చెప్పుకుంటూ పోతే నేను ఈ పార్టీలో నలభై ఏళ్ళ నుంచి పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారితో కలిసి పనిచేశా. ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉంటే నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా. ఆయన దగ్గర నేను సెంట్రల్ బ్యాంక్ ప్రెసిడెంట్ చేశా. సారా వ్యతిరేక ఉద్యమం చేశాం. ఎన్టీఆర్ గారిని తీసుకొచ్చి ఆ రోజు ఇరవై మూడు జిల్లాలు ఉమ్మడి రాష్ట్రంలో సారా ఉద్యమం జరిగితే ఒక్క నెల్లూరు ఒక్క నెల్లూరులో పాటలు జరగనీయకుండా పోరాడితే పెద్ద ఆయన వచ్చి బహిరంగ సభలో ఒకటే ఒక మాట చెప్పాడు, నేను వచ్చిన మరుసటి క్షణం సారా నిషేధిస్తా అన్నాడు. భయపడిపోయి కోట్ల విజయభాస్కర్ రెడ్డి నెల రోజుల్లో సారా నిషేధం చేశాడు. అక్కడి నుంచి రాజశేఖర రెడ్డి ముప్పై చిల్లర వేల మెగావాట్లు బొగ్గు థర్మల్ స్టేషన్స్ తెస్తే పోరాడి only government, only Genco, only సెమ్కార్ప్కి పరిమితం చేశాం. పోరాటాలు మాకు కొత్త కాదు. ఈరోజు అందుకే నేను చెప్తుండా, నా రక్తంలో పసుపు ఉంది. ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆయన క్యాబినెట్లో ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా పనిచేశా. ఈరోజు మూడవ జనరేషన్, థర్డ్ జనరేషన్ యువగళం పేరుతో ఈ రాష్ట్రాన్ని మరి I mean అందరినీ, యువకులందరినీ హోరుగా ముందుకు తీసుకోపోయినా లోకేష్ బాబుతో కలిసి మంత్రి పదవి చేశా. త్రీ జనరేషన్స్, మూడు జనరేషన్స్తో కలిసి పనిచేశా. మరి నేను ఒకటే మీకు తెలియజేస్తుండా, నాకు కావాల్సింది ఆయన మాట్లాడుతున్నాడు, నువ్వు కిరాయి గుండా అంటాడు, ఏందేందో అంటాడు. నువ్వు రా, నువ్వు రా, నడిబొడ్డునున్న కొత్త హాల్ ఎదురుగా ఉండే సినిమా హాల్ అమ్ముకున్నావు, శ్రీనివాస్ మాల్ అమ్ముకున్నావు, ఆస్తులు అమ్ముకున్నావు, పవర్ ప్రాజెక్ట్ అమ్ముకున్నావు. ఏ రోజు నీ మాదిరిగా పనికి మాలిన పనులు చేసి ప్రజల ఆస్తులు ప్రజల్ని తాకట్టు పెట్టి, ప్రజలు ఇచ్చే పదవులను తాకట్టు పెట్టి చేయి జాచి అడుక్కున్న జీవితంలో లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అందుకే మీ అందరికీ ఒకటే మనం చేస్తున్నా, రేపో ఎల్లుండో నాలుగు పార్టీలు Janasena, C P M, C P I, B J P, Telugu Desam కలిసి ఆ పోర్టు యాజమాన్యం దగ్గరికి పోబోతా ఉన్నాం. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అదానీ గారు మీరు రిచెస్ట్ మ్యాన్, అత్యంత ధనికుడు, లక్షల కోట్ల ఆస్తులు ఉండేవాళ్ళు, తమిళనాడు నుంచి మొత్తం ఎయిర్పో పోర్ట్లన్నీ మీయే. కానీ కృష్ణపట్నం పోర్టు తీసుకొని కంటైనర్ పోర్టు షిఫ్ట్ చేసి మా ప్రజలు పదివేల కుటుంబాలని ఉద్యోగాలు, ఉపాధి వాళ్ళ నోట్లో మట్టి కొట్టి మీరు ఆడికి పోవద్దు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసే దందా వాడు అంతు చూస్తాం, కావాలంటే అఖిలపక్షం పోయేసేసి మేము ఉండం నీకు, వాడి గేటు లేదు ఏమి లేదు, ఎత్తేసిన దాకా వదిలిపెట్టాం. దయచేసి కృష్ణపట్నం కంటైనర్ పోర్టు షిఫ్ట్ చేయొద్దు అని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు ఇక్కడ చింతల అశోక్ కుమార్ ఎస్సీ కుర్రోడు, కోడూరుపాడు, అతను ఇచ్చాపురం నుంచి తడ దాకా, తడ నుంచి తిరుమల దాకా అంబేద్కర్ ఆశయం, చంద్రన్న ఆచరణ, బ్రతుకు మారాలంటే బాబు రావాలని చెప్పి ఆయన స్నేహితులతో కూడా పాదయాత్ర చేస్తుంటే పాపం అడుగడుగున ఆ దళిత కుర్రోడిని ఆశీర్వదించే పరిస్థితి వచ్చిందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటూ, మనందరం కలిసి రేపు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఇటు తెలుగుదేశం, జనసేన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ముందుకు పోయి, ఆయన చెప్పాడు, ఆయన ఆయన అభిమన్యుడు కాదంట, అర్జునుడంట, అన్నీ చూపిస్తారు. రేపు సినిమా మొత్తం సినిమా నీకు చూపిస్తారు రేపు జరగబోయే ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.